కులం ఉంది అంటే వివక్ష కూడా పక్కనే ఉంటుంది. వివక్ష అంటే అర్థం ఏంటంటే వాడు నాకంటే తక్కువ, వాడు నేను సమానం కాదు, ఆ కులం వాడు నేను సమానం కాదు, వాడు నాకు సహోదరుడు కాదు. ఈ వివక్ష కులంతో పాటే ఉంటుంది. వివక్ష లేకుండా కులం ఉండదు అసలు. ఎందుకంటే కులం యొక్క ప్రాణం, కులం యొక్క బలం ఏంటంటే వివక్ష ఉన్నది. ఆ వివక్షను తీసేయండి, కులానికి అసలు అర్థం ఉంటుందా? వాడు ఆ కులం తక్కువ, ఈ కులం తక్కువ, ఆ కులం ఎక్కువ అండి ఈ కులం కంటే అన్న భావాన్ని అసలు తీసేసాం అనుకోండి, అసలు కులానికి ఏమైనా అర్థం ఉంటుందా? ఒకసారి ఊహించండి. ఆమేన్. సో కాబట్టి కులం యొక్క బలం ఏమిటి, కులం యొక్క ప్రాణం ఏమిటి?